నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ముఖ్యమంత్రి YS Jagan పాలనా విధానాలు ఎంత తెలివి తక్కువగా ఉన్నాయనేందుకు తాజాగా జరిగిన ఓ పరిణామం అద్దం పడుతుంది. వైసీపీ సర్కార్ ప్రధాన వైఫల్యాల్లో ఒకటిగా నిరుద్యోగం కూడా ఉన్న సంగతి తెలిసిందే. ప్రతిపక్షాలు ఈ అంశాన్నే బాగా లేవనెత్తుతున్నాయి. ఈ అంశంపై CM Jagan India Today group ఎడిటర్తో జరిగిన ఇంటర్వ్యూలో స్పందించారు. ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం తోడ్పాటు అందించడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదన్నట్లు జగన్ మాట్లాడటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక ప్రభుత్వం మాత్రం ఎన్ని ఉద్యోగాలు కల్పించగలదు? ఒక పెద్ద కంపెనీ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? చాలా తక్కువని ఇంటర్వ్యూలో జగన్ అన్నారు. ఆర్థిక అభివృద్ధి అంతా స్వయం ఉపాధిలోనే ఉందని, దీనివల్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని జగన్ అభిప్రాయపడ్డారు. అందుకే రైతులు, చేతి వృత్తుల వాళ్ళు, ఇతర కార్మికులే ఎకానమీలో కీలకమని అన్నారు. వాళ్లకు ప్రభుత్వం తోడ్పాటు అందిస్తే చాలని జగన్ చెప్పుకొచ్చారు. జగన్ సర్కార్ ఏర్పడ్డాక అతిపెద్ద వైఫల్యాల్లో ఒకటిగా నిరుద్యోగం ఉన్న సంగతి తెలిసిందే. ఏటా జనవరి 1న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలన్నింటికీ నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేస్తామన్నారు. తీరా చూస్తే గోడలపైన క్యాలెండర్లు మారుతున్నాయి, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం మారడం లేదు. అధికారంలోకి వచ్చాక ఉద్యోగాల హామీని జగన్ నిలబెట్టుకోలేదు. పైగా ఉద్యోగాలు కాని వాలంటీర్లను చూపిస్తూ తాము 2 లక్షల మందికి ఉపాధి కల్పించామని చెప్పుకుంటున్నారు. ఇంకా ప్రభుత్వంలో విలీనం చేసిన ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగులను చూపించి తాము లక్షల్లో ఉద్యోగాలు కల్పించినట్టు జగన్ రెడ్డి నెంబర్ వేసుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల సంగతి అలా ఉంచితే ప్రైవేటు రంగంలోనూ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు కల్పించలేకపోయారు. కొత్తగా ఏపీకి ఆశించిన స్థాయిలో పరిశ్రమలు రాకపోవడం, ఇప్పటికే ఉన్న రావాల్సిన పరిశ్రమలను వెనక్కి పంపడం ద్వారా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య మరింత పెరిగిపోయింది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది. జగన్మోహన్ రెడ్డి రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా స్వయం ఉపాధి వర్గాలకు తోడ్పాటు అందించాల్సిన విషయం కరెక్టే. అలా అని ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాల్సిన బాధ్యతను, పరిశ్రమలను ఆకర్షించే బాధ్యతను విస్మరిస్తే మాత్రం భారీగా నష్టం కలుగుతుంది. పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరాన్ని జగన్ విస్మరించడం పట్ల పలువురు స్పందిస్తున్నారు. అది చేతకాకే జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నారంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.